హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా రైతు భరోసాపై లేటెస్ట్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ వ్యాప్తంగా రైతులు rythu Bharosa కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వానాకాలం సీజన్ గడిచింది, యాసంగి సీజన్ వచ్చింది. అయినా కూడా ప్రభుత్వం రైతు భరోసాపై క్లారిటీ ఇవ్వలేదు. దాంతో రైతులు అయోమయంలో ఉన్నారు. ఎన్నికల సమయంలో rythu Bharosa పథకం అమలు చేసి ఎకరానికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సహాయం అందజేస్తామని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసింది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచింది, కానీ rythu Bharosa పథకం అమలు చేయలేదు. గత యాసంగి సీజన్లో గత ప్రభుత్వం మాదిరిగానే రైతు బంధు పథకాన్ని అమలు చేశారు. కానీ కొత్తగా rythu Bharosa పథకం అమలు చేయలేదు. రైతు బంధు పథకంలో అనేక లోపాలు ఉన్నాయని, అవకతవకలు జరిగాయని ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా rythu Bharosa విధి విధానాలను ఖరారుపై రైతుల అభిప్రాయ సేకరణ కూడా చేశారు. సాగు చేసిన భూములకు మాత్రమే rythu Bharosa ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున రెండు సీజన్లకు రెండు దఫాలుగా పంట సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రభుత్వ ఉద్యోగులు, I T చెల్లించే రైతులు కూడా రైతు భరోసాకు అనర్హులుగా నిర్ణయించినట్లు సమాచారం. అదేవిధంగా ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే పంట సహాయం అందించాలని కూడా నిర్ణయించినట్లు తెలిసింది. మహబూబ్ నగర్లో శనివారం నిర్వహించిన రైతు పండుగ వేదికపై రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇస్తారని ఎదురుచూశారు. రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసినప్పటికీ రైతు భరోసాపై సీఎం క్లారిటీ ఇవ్వలేదు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా rythu Bharosa గురించి మాట్లాడలేదు. ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ రైతు బంధు కంటే బోనస్ బాగుంటుందని రైతులు చెప్తున్నట్లు పేర్కొన్న విషయం తెలిసిందే. కాగా బోనస్ వల్ల రైతులు, కౌలు రైతులు కూడా మేలు జరుగుతుందని ప్రభుత్వం భావించింది. కాగా రైతు భరోసాపై ఇప్పటి వరకు ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. rythu Bharosa పథకాన్ని ప్రారంభిస్తారా లేదా అనే విషయంపై క్లారిటీ లేకుండా పోయింది. ఏది ఏమైనా సంక్రాంతి పండుగ సందర్భంగా rythu Bharosa పథకాన్ని అమలు చేస్తామని మంత్రులు పేర్కొనడంతో అప్పటి వరకు రైతులు వేచి చూడాల్సిందే. సో చూసారు కదా వ్యూవర్స్, మరి యొక్క rythu Bharosa పథకాన్ని అమలు చేస్తారా లేదా, మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.